అంటే పుట్టలా వాడు అప్పచెప్పిన వాటి మీదనే వాడు తిప్పలు పడ్డాడు కానీ ప్రాణం జోలికి పోలా. అంటే దేవుడు ఎంతవరకు మనల్ని శోధించడానికి ఛాన్స్ ఇస్తాడో అంతవరకే వాడు మన మీద దాడి చేయగలుగుతాడు, కానీ మించి చేయలేడు. ఇదొక ధైర్యం మనకుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రధానులు, అధికారులు, అంధకార సంబంధులకు లోకనాథులు, ఆకాశ మండలమందున దురాత్మల సమూహములు ఎన్నున్నా ఆయన అనుమతి లేకుండా ఏవి కూడా మనల్ని ముట్టజాలవు. ఒకవేళ ముట్టిన ఆయన అనుమతించిన పరిధిలోనే ముట్టగలవు, కానీ మించి ముట్టలేవు. ఇక్కడ అది కూడా మనకి ఫైటింగే. ఇటుపక్క శరీరము, అటుపక్క దుష్టాత్మలు. కంటికి కనబడేవి కొన్ని, కనబడనివి కొన్ని. మొత్తం మీద మన దినములు యుద్ధ దినములు. ఓకేనా? ఈ రెండు పోరాటాలే కాకుండా సత్యం పక్షమున పోరాటము, సువార్త పక్షమున పోరాటము, పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తం పోరాటము అని ఈ దైవికమైన విషయాల గురించి పోరాడే పోరాటాలు కూడా కొన్ని రాయబడ్డాయి. ఇవన్నీ పోరాటాలు పక్కన పెడితే ఫైనల్గా విశ్వాసమును కాపాడుకొనుటకు జరిగే పోరాటం. ఈ శరీరము, అంధకార శక్తులు, పరిస్థితులు అన్నీ కట్టకట్టుకొని వచ్చి మన విశ్వాసాన్ని దెబ్బతీయటానికి దాడి చేస్తాయి అనుకోండి. ఆ విశ్వాసాన్ని కాపాడుకోవటానికి వీటన్నిటిని ఎదిరించి పోరాడాలి. మారు మనసు పొంది బాప్తిస్మం పొంది దేవుని బిడ్డ అయ్యావు అని తెలియగానే కులస్తులు వస్తారు. అసలు చర్చికి పోతున్నావు అంటేనే కులపోళ్ళు వస్తారు. కులపోళ్ళు, మన కులపోళ్ళు. అసలు నువ్వు మన కులపోడివిరా, నువ్వు చర్చికి పోవటం ఏందిరా, మనం ఏంది, మనం అది, మనం ఇదని మొదలు పెడతారు. కొంతమంది ఈ కులపు వాళ్ళ పోట్లకు జడిసి దేవుణ్ణి వదిలి, విశ్వాసాన్ని వదిలి, రక్షణ కోల్పోయి మళ్ళా వెనక్కి పోతారు. అందుకే చెబుతున్నాను, రకరకాల రూపాల్లో పోరాటం ఉంటుంది. కొన్నిసార్లు దుర్వ్యసనాలు గెలుస్తాయి మనల్ని, కొన్నిసార్లు అక్రమ సంబంధాలు గెలుస్తాయి. అక్రమ సంబంధాలను ఇష్టపడి దేవుణ్ణి వదిలేసిన వాళ్ళు ఉన్నారు, విశ్వాసాన్ని వదిలేసిన వాళ్ళు ఉన్నారు. లవ్ చేసిన అబ్బాయిని చేసుకోవటం కోసం వాడు విగ్రహారాధికుడైతే వాడు చాలు నాకు, వాడు చాలును చాలును చాలును, వాడు చాలును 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 ఈ సమయం ఉన్నారు. విశ్వాసాన్ని పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఏమన్నారు తెలుసా? మోక్ష నగరు మా పుట్టిల్లు, ముఖ్య దూతల్ మా స్నేహితులు, సాక్షాత్కారమయ్యుండగను లక్ష్య పెట్ట మిహ బాధలకు, యెహోవా మా తండ్రి కాడ, యేసుడు మాయన్న కాడ, యెహోవా మా తండ్రి కాడ యేసుడు మా ఏమండి, ఇంకెవడు ఉంటే ఎవడు పోతే, ఏ కులమోడు పోతే, మతమోడు పోతే, ఎవడున్నా లేకపోయినా తనువు బలిపేటెను మాయన్న, తప్పుల్ విడగోటెను మా తండ్రి. తనువు బలిపేటెను మాయన్న, తప్పుల్ విడగోటెను మా తండ్రి. వరకు నా పరిస్థితులు మారిపోయినాయి అనుకో, మీరు ఒక్కడు కూడా కనపడరు, నాకు ఒక రూపాయి ఇవ్వరు, తుపాకీ కూడా దొరకరు మీరు.